హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA యూట్యూబ్ ఛానల్. ఏలూరులో మనకి అర్బన్ క్లాప్ లాంటి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు? సో ఇక్కడ నేను మీకు చూపిస్తుంది క్లీనింగ్ సర్వీసెస్ అన్నమాట. మా అత్తయ్య వాళ్ళు ఊరు వెళ్ళి 4 మంత్స్ అవుతుంది కదా, వాళ్ళు వచ్చే టైం వచ్చింది. అందుకని ఇల్లు అయితే క్లీన్ చేపిద్దాం అనుకున్నాము. మేమైతే డీప్ క్లీనింగ్కి పెట్టామన్నమాట. ఇక్కడ చేస్తున్నారు చూసారా. అంటే లోపలవేమీ తీయొద్దన్నాము, ఓన్లీ బయట మాత్రమే డీప్ క్లీనింగ్ పెట్టమని చెప్పామన్నమాట. ఎందుకంటే థింగ్స్ అటు ఇటు అయితే మళ్ళీ అవి ఎక్కడ ఉండాలి ఏంటి అనేవి మాకు సరిగ్గా ఐడియా ఉంటుంది కాబట్టి బయట నుంచి మొత్తం అంతా క్లీనింగ్ పెట్టాము. చాలా నీట్గా చేశారు. మీకు కూడా ఏలూరులో ఎలాంటి సర్వీసెస్ కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. ఇది ఎలాంటి ప్రమోషన్ కానీ కొలాబరేషన్ కానీ కాదు. నా అలాగా వెతుకుతూ ఉంటారు కదా ఏలూరులో కూడా ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో పెట్టాను. KS&D services అని చెప్పి మీకు ఫోన్ నెంబర్ అంతా కూడా యాడ్ చేశాను. మీకు కావాలి అంటే ట్రై చేయొచ్చు. మనకి అర్బన్ క్లాప్ వాళ్ళు ఎలాంటి మిషనరీ తీసుకొస్తారో అలాంటివి తీసుకొచ్చి నీట్.